Hi friends, welcome to Bhakthi Dharma Margam. మీకు కలలు వస్తున్నాయా? అయితే ఎలాంటి కలలు వస్తే మీకు మంచి జరుగుతుంది, ఎలాంటి కలలు వస్తే చెడు జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. మేము ఈ వీడియోకైతే హండ్రెడ్ లైక్స్ అయినా వస్తాయని ఆశిస్తున్నాము. అయితే ఎలాంటి కలలు వస్తే మీకు ధనవంతులు అవుతారు, మీకు అదృష్టం పడుతుంది, లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామందికి కలలు అనేవి సాధారణంగా వస్తుంటాయి అనుకుంటారు, కానీ కొన్ని కలలు వస్తే భయానకంగా ఉంటుంది. కొన్ని కలలు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే ముందు కూడా ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అయితే ఎటువంటి కలలు వస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది? ఎవరైతే తమ శరీరం నుండి ఎక్కువగా రక్తం కారుతున్నట్లు కల వస్తుందో అలాంటి వారు నిజ జీవితంలో చాలా భయపడుతూ ఉంటారు. రాత్రి కలలో మన శరీరం నుండి రక్తం వస్తున్నట్లు కల వచ్చింది, ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే మీ శరీరం నుండి రక్తం వచ్చినట్లు లేదా మీ శరీరం నుండి రక్తం ఒక్కసారిగా చిమ్మి పడినట్లు వచ్చినా చాలా మంచి జరుగుతుందట. అది శుభసూచకమేనని, తమ జీవితంలో ఎదురయ్యే ఆర్థిక కష్టం నుంచి బయటపడతారని కలల శాస్త్రం చెబుతుంది. అలాగే తమను ఎవరైనా చంపినట్లు కల వచ్చినా అది కూడా మంచిదేనట. మీకు నిజ జీవితంలో ఆస్తులు పెరుగుతాయి అనటానికి ఇది ఒక ఉదాహరణ అట. చాలామంది కలలు అనేది మన కోరిక, కలలు, జ్ఞాపకాలు, ఆలోచనలు, ఆశలన్నిటినీ గుర్తు రూపంలో కొన్నిసార్లు కలల్లో కొన్ని కనిపించే కొన్ని విషయాలు, జరిగే కొన్ని సంఘటనలు భవిష్యత్తును సూచిస్తాయి. కలకు దాని అర్థం ఏంటో అని ఒక్కొక్కసారి చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. కలలో తమను చంపినట్లు వచ్చినా చాలా మంచిదేనని, అలాగే తమ శరీరం నుండి రక్తం కారుతున్నట్లు, రక్తం చిమ్మినట్లు వచ్చినా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, మీకు ఆస్తులు కలిసొస్తాయని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కలలో సముద్రం వస్తే కదిలే అలలు, ప్రవహించే సముద్రపు నీరు లక్ష్మీదేవికి సంకేతమని, సముద్రం చంద్రుడు ఇతర గ్రహాలు సంఘర్షణ చెందుతుందని, కాబట్టి సముద్రం కలలో వస్తే మీ సంపాదన పెరుగుతుందని అర్థమట. ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తుంది అంటే మీ సంబంధం త్వరలో దెబ్బతింటుంది, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ కల మరో అర్థం ఏమిటంటే మీరు త్వరలో మీ వ్యాపారంలో విజయం సాధిస్తారని దీని అర్థమట. చాలామందికి ఆవు కలలో కనిపిస్తూ ఉంటుంది. తెల్లటి ఆవు కనిపిస్తే చాలా మంచిదని, అలాగే ఆవు పృష్ఠ భాగం అంటే ఎనికి భాగం, తోక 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 వైపు కనిపిస్తే ఆవు వెనక్కి తిరిగి మనకు ఆ తోక వైపు కనిపించిందంటే చాలా మంచిదట. ఎందుకంటే లక్ష్మీదేవి నివాసం అంటారు అక్కడ. అందుకే మనకి అది కనిపిస్తే ఖచ్చితంగా ఆ రోజు మీ చేతికి రావాల్సిన డబ్బు కానీ, మీ వ్యాపారంలో మంచి లాభం కానీ, మీకు రావాల్సిన జీతం కానీ, ఏదైనా సరే మీ పెండింగ్ బిల్లులు కానీ ఏవైనా ఆ రోజు ఖచ్చితంగా వస్తాయి. లక్ష్మీదేవి అలా మీకు కల వచ్చిందంటే మీ ఇంట్లో అడుగు పెట్టిందనే అర్థం చేసుకోవాలి. ఆవు ఎనికి భాగం చాలామందికి కనిపించదు. అది కనిపిస్తే చాలా అదృష్టవంతులే. అలాగే తెల్ల ఎద్దు. తెల్ల ఎద్దు సాధారణంగా కలలోకి రాదు. కానీ అలా వచ్చినట్లయితే మీకు భూలాభసాటిగా ఉంటుందని అర్థం. ఎప్పుడు సంపద లేదా భూమి ఉంటుంది. మీరు తెల్లటి ఎద్దుతో ఆడుకోవాలని కలకన్నట్లయితే రాబోయే ఐదు రోజుల్లో ఆర్థిక లాభం ఉంటుంది. తెల్లటి ఎద్దు మీకు కలలోకి వచ్చి మీతో స్నేహంగా ఉన్నట్లు, మిమ్మల్ని ఏమనకుండా మీ సాహిత్యంగా ఉన్నట్లయితే చాలా మంచిదని. ఇది ఎప్పటికైనా తెల్ల ఎద్దు కనిపిస్తే మీరు ఒక భూమి కొంటారు, ఒక ఇల్లు కొంటారు, ఏదైనా భూ సంబంధంగా కొంటారని, భూది భూలక్ష్మి యోగం కలుగుతుందని చెబుతున్నారు. ఎందుకంటే ఎద్దు కష్టజీవి, ఎప్పుడు భూమిని దున్నుతూ ఉంటుంది. అలా కష్టపడి పనిచేసే ఎద్దు, తెల్లటి ఎద్దు మీ కలలో కనిపిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే మీకు కలలో పండ్లు తింటున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో ధనవంతులవుతారని, లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని చెప్తున్నారు. మామిడికాయ, అలాగే వాల్నట్, ఉల్లిపాయ, వెల్లుల్లి, పసుపు, వేరుశనగ, మీగడ, చక్కెర, పెరుగు, మజ్జిగ, పాలు, దానిమ్మ, పుచ్చకాయ వంటి ఆహార పదార్థాలు ఏవి కలలోకి వచ్చినా మీకు అనుకోని ధనప్రాప్తి కలుగుతుందట. ఒకవేళ నదిలో మీరు స్నానం చేస్తున్నట్లు కలగన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో ధనవంతుడు అవుతాడట. అలాగే తన తలపై తాను కిరీటం పెట్టుకున్నట్లు కలకంటే అది చాలా మంచి కళ అని, కోటీశ్వరుడు కావాలని కళ అని, ఆ వ్యక్తి కళ నెరవేరుతుందని చాలామంది నిజ జీవితంలో కోటీశ్వరుడు కావాలని కలకంటుంటారు. కానీ కలలో మీ తలపై కిరీటం పెట్టుకున్నట్లు కానీ, నదిలో స్నానం చేస్తున్నట్లు కానీ కల కంటే మీ కల తొందరలో నెరవేరుతుందట. ఒకవేళ కలలో నోట్లు లేదా నాణ్యం కనిపిస్తే ఇది మీకు డబ్బు పెరుగుతుందని సూచిస్తుంది. ముఖ్యంగా మీరు ఆ కలలో ఎవరికైనా డబ్బు ఇస్తున్నట్లు కనపడితే మీరు నిజ జీవితంలో ధనవంతులవుతారట. అలాగే కలలో మీరు పాలు తాగుతున్నట్లు కల వస్తే చాలా మంచి కళ అని, పాలు అంటే లక్ష్మీదేవిని, పాలు మీరు తాగుతున్నట్లు కానీ మీ ఇంటికి తెచ్చుకున్నట్లు కానీ కల వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబడుతుందని దీని అర్థం. చాలామంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. వారికి ఇలాంటి కళ వచ్చినప్పుడు ఎక్కువగా కృంగిపోకుండా సంతోషించాలి. ఆ రోజు నుండి మీకు కొద్ది కొద్దిగా లక్ష్మీదేవి మీ ఇంట్లో మీ చేతిలోకి వస్తుంది. ఆర్థికంగా కూడా మీరు బాగా బలపడతారు. కలలో ఇవి కనిపిస్తే మీకు లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. మీరు కలలో పండ్లు తిన్నట్లు కనిపిస్తే మీరు త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని, అలాగే శ్రీ పాల మీద మీగడ, చక్కెర, పెరుగు, మజ్జిగ, పాలు, దానిమ్మకాయలు, పుచ్చకాయ వంటి వెల్లుల్లి, పసుపు వంటి పదార్థాలు కలలో కనిపిస్తే తొందరలో మీకు అనుకోని ధనప్రాప్తి కలుగుతుందని దీని అర్థం. కలలు అనేవి సాధారణంగా వస్తూ ఉంటాయి. కొన్ని కలలు మనం మేల్కొనున్నప్పుడు అవి చూసిన కొన్ని సంఘటనలు కలల రూపంలో వస్తాయని చాలామంది అనుకుంటారు. అయితే కలలు లక్ష్మీదేవి స్వరూపంగా కొన్ని కలలు వస్తాయి. కొన్ని కలలు మనకు కష్టాలు వచ్చేటప్పుడు కూడా కొన్ని కలలు వస్తాయి. కలలను ఆచితూచి గమనిస్తే చాలా మంచి జరుగుతుంది. కొన్ని పనులు చేసేటప్పుడు కూడా మీరు నష్టపోకుండా కొన్ని కలలు కనిపిస్తే వాటిని పరిశీలించి మీరు పెట్టుబడులు కానీ ఆర్థిక సాయం కానీ ఏదైనా చేస్తే చాలా మంచి జరుగుతుంది. కలలు అనేవి చాలామందికి నమ్మకం. ఇప్పుడు ఎక్కువగా కలల్ని నమ్ముతూ ఉంటారు. కలలు లక్ష్మీదేవి వచ్చే ముందే కాదు, కష్టాలు వచ్చే ముందు కూడా కలలు వస్తాయని చాలామంది చెబుతూ ఉంటారు. అలాగే పండితులు కూడా చెప్తూ ఉంటారు. కొన్ని కలలు వస్తే మంచిదని, కొన్ని కలలు వస్తే చెడు జరుగుతుందని. అయితే మీరు కలలను బట్టి మీకు వచ్చినా రాకున్నా మీకు మంచి జరగాలంటే, లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలంటే లక్ష్మీదేవి పూజలు శుక్రవారం రోజు ఎక్కువగా చేసుకుంటే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది.